శుక్రవారం రోజున కార్మిక కర్షక శ్రామిక సంఘాల పిలుపు మేరకిచ్చిన దేశవ్యాప్త సమ్మె విజయవంతం చేయాలని ఏఐటీయూసీ పిలుపునిచ్చింది. వేములవాడ పట్టణంలో కార్మిక వర్గాలతో పాటు సామాన్య ప్రజానికం, బీడీ కార్మికులు, ఉపాధి కూలీలు, విద్యార్థులు, యువత పెద్ద ఎత్తున సమ్మె విజయవంతం చేయాలని, దీనిలో భాగంగా ఉదయం 10:30 తిప్పాపూర్ వద్ద ప్రారంభమవుతున్న నిరసన ర్యాలీకి వేలాదిగా తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఏఐటీయూసీ నేతలున్నారు.
ప్రధానంగా బీజేపీ 44 కార్మిక చట్టాల వ్యతిరేకం మీద ఇలా ప్రైవేటీకరణ చేసి కార్మిక చట్టాలను ఎత్తివేసినటువంటి పరిస్థితులలో ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల మీద నిరసనలు, ధర్నా కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీలో నిర్ణయించడం జరిగింది. ప్రజలు, నిరుపేదలు ఎంతోమంది ఇలా మన దేశంలో కోట్లాది నౌకర్లు వస్తాయని ఉద్యోగ సంఘాలు కూడా ఆశించినటువంటి సంఘాలలో ఏ ఒక్కటి లక్ష నౌకర్లు ఇస్తా అని ఏ ఒక్క నౌకరు ఇవ్వకపోగా వారి ఒక ప్రైవేటీకరణ చేసి వాళ్ళ ఒక శ్రమ దోస్తున్న పరిస్థితి బీజేపీ ప్రభుత్వానికి. రేపు అంతా మేధావి వర్గం, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు అన్నీ కూడా 10 గంటలకు అందరూ కూడా సంపూర్ణంగా ఈ సమ్మె ర్యాలీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా కోరడం జరుగుతూ ఉంది.